తడమండల పరిధిలోని కొండూరు గ్రామంలో నివాసం ఉంటున్న మా బిడ్డ మిజూరు దినేష్ ను కాపాడండి అని తల్లిదండ్రులు మిజూరు సుబ్రహ్మణ్యం, ఉమాదాతలను వేడుకున్నారు.
ఉన్న జేఎన్టీ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడని, దినేష్కు గుండె సమస్య ఉందని, నెల్లూరు చెన్నై హాస్పిటల్కి వెళ్లి ఇరవై లక్షలు ఖర్చు పెట్టినా ఫలితం లేకుండా పోయిందని, అరవై లక్షల వరకు పెట్టుకోగలిగితే గుండె మార్పిడి చేసి దినేష్ను బ్రతికించుకోగలమని డాక్టర్లు తెలిపారని దినేష్ తల్లిదండ్రులు తమ ఆవేదనను మీడియా ముఖంగా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వమైనా, దాతలు ఎవరైనా, స్వచ్ఛంద సంస్థలు ఏవైనా మా బిడ్డను కాపాడాలని, మేము పేద కుటుంబానికి చెందిన వాళ్లమని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నామని దినేష్ తల్లిదండ్రులు తెలిపారు. మా బిడ్డ మా కళ్ల ముందు రోజు రోజుకి కృంగిపోతుంటే తల్లిదండ్రులుగా ఏమీ చేయలేని నిస్సహాయక స్థితిలో ఉన్నామని, దయచేసి మీ కాళ్లు పట్టుకుని బ్రతిమలాడుతున్నామని, ఎవరైనా దాతలు ముందుకు వచ్చి మా బిడ్డ దినేష్కు గుండె మార్పిడికి ఆర్థిక సాయం చేయగలరని శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నామని దినేష్ తల్లిదండ్రులు తెలిపారు.
నా పేరు మీంజూరు దినేష్. మా నాన్న పేరు మీంజూరు సుబ్రహ్మణ్యం. మా అమ్మ పేరు మీంజూరు ఉమ. అలాగే నాకు ఒక చెల్లెలు ఉంది, మీంజూరు పూజా కీర్తి. మాది కొండూరు గ్రామం, అక్కంపేట పోస్ట్, తడమండలం, తిరుపతి జిల్లా. నేను బీటెక్ సెకండ్ ఇయర్ జేఎన్టీయూ అనంతపురంలో సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నాను. గత పదకొండు నెలలుగా నాకు అనారోగ్యం బాగాలేదు. మేము చాలా హాస్పిటల్ తిరిగాము, నెల్లూరు అలా తిరిగాము. నెల్లూరులో లంగ్స్లో ఫ్లమ్ ఉంది, లంగ్స్ ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత చాలా హాస్పిటల్స్ వెళ్ళాక చివరగా రాయవెల్లూరు సిఎంసిలో నీకు హార్ట్లో బ్లడ్ క్లాట్ అయింది, హార్ట్ అనేది సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పడంతో వచ్చి పద్మావతిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. తర్వాత విజయ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ చివరిగా విజయ్ హాస్పిటల్కి వెళ్తే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అపోలోలో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తా అన్నారు. దానికి అరవై నుంచి డెబ్బై లక్షలు మార్చడానికి, గుండె మార్చడానికి ఖర్చు అవుతుంది అన్నారు. సో దాతలు ఎవరైనా ఉంటే సహాయం చేయండి. మీ సహాయం వల్ల ఒక ప్రాణం నిలబడుతుంది. ధన్యవాదాలు. అపోలో అపోలో చెన్నై.
నా పేరు మింజూరు ఉమా, నా భర్త పేరు మింజూరు సుబ్రహ్మణ్యం. నాకు ఇద్దరు పిల్లకాయలు, ఒక ఆడపిల్ల, అబ్బాయి. ఎంతో కష్టపడి పనికి పోయి పిల్లల్ని చదివించుకుంటున్నాను. నా మా అబ్బాయి బి మింజూరు దినేష్కి గత పదకొండు నెలల నుంచి ఆరోగ్యం సరిలేదు. మేము నెల్లూరుకి వెళ్ళాము, తిరుపతికి వెళ్ళాము, చెన్నైకి వెళ్ళాము, రాయవేలూరుకు కూడా వెళ్ళాము. కానీ ఆ అబ్బాయికి హార్ట్ ప్రాబ్లము రోజు రోజుకి క్షీణించిపోతుంది. బిడ్డ ఏమంటే దగ్గు ఆయాసం ద్వారా చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నాడు. మేము ఈ హాస్పిటల్కి అంతా మా దగ్గర ఉన్న ఏదో కొద్ది కూర కొంచెం డబ్బులు పెట్టి చూపించుకుంటూ వస్తున్నాము. కానీ ఇప్పుడు ఏమంటే హాస్ట్ హార్టు మార్చాలంటున్నారు. మేమైతే అంత ఆర్థిక స్థితిలో మేము లేము. ఎంతో కష్టపడి చదివించుకుంటున్నాము. బిడ్డని కాపాడుకునేదానికి మాకు ఆర్థిక సహాయం చాలా అవసరమైపోతుంది. బిడ్డకు మారవాలంటే అరవై డెబ్బై లక్షల దాకా అవుతుంది అంటున్నారు. ఇప్పుడు వరకు చాలామంది దాతలు ఏదో వాళ్ళ సహాయం ద్వారా బిడ్డని మందుల ద్వారా కాపాడుకుంటూ వస్తున్నాం. దయచేసి బిడ్డకి ఆర్థిక సహాయం అందించి బిడ్డ ప్రాణాలు కాపాడతారని, దాతలు ఎవరైనా ముందుకొచ్చి బిడ్డని సహాయపడతారని, హార్ట్ ట్రాన్స్ఫర్ కావాల్సిన సహాయం దయచేస్తారని మిమ్మల్ని బతిలాడుకుంటూ వేడుకుంటున్నాము. దయచేసి మా కోసం సహాయం చేయమని మీకు నమస్కరించుకుంటున్నాను.
మీజూరు దినేష్, కొండూరు గ్రామం, తడమండలం, తిరుపతి డిస్టిక్. అబ్బాయి బీటెక్ జైంట్ యూనివర్సిటీలో అనంతపురంలో చదువుతున్నాడు. లాస్ట్ లెవెన్ మంత్స్గా ఈ అబ్బాయి హార్ట్ ప్రాబ్లం అని చాలా దగ్గర చూపించారు. మేజర్గా చెన్నై అపోలో, విజయ హాస్పిటల్స్ వాళ్ళకున్న స్తోమత ఎంతవరకు ఉందో అంతవరకు చూపించగలిగారు. ఇప్పుడు ఏంటంటే హార్ట్ ప్లాంటేషను అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ స్తోమతకి అది చేపించలేని స్తోమతలో వాళ్ళు ఉన్నారు. వా వీలైనంత వరకు మా గ్రామంలో కూడా వీలైనంత వరకు మాకున్న గ్రూప్స్లో మేము ఎంతవరకు సపోర్ట్ చేయగలమో ఆర్థికంగా చేస్తున్నాము. అదేవిధంగా మిగిలిన రిమైన్స్ ప పబ్లిక్ కూడా మీడియా ద్వారా కూడా ఆ అబ్బాయికి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి ఆర్థిక సహాయం దాతలు ఎంతవరకు అందించగలిగితే అంతవరకు ఆ అబ్బాయి భవిష్యత్తుని, ఆ అబ్బాయి జీవితాన్ని నిలబెట్టగలుగుతారు. సేమ్ టైం మీరు అందించే ఈ యొక్క ఆర్థిక సహాయానికి జీవితాంతం వాళ్ళ ఫ్యామిలీ, మా కొండూరు గ్రామం అందరూ మీకు రుణపడి ఉంటారు. దయచేసి మేమందరం మా గ్రామం తరపున కానీ వాళ్ళ కుటుంబం తరపున కానీ చేతులు జోడించి ఆ అబ్బాయికి ఆర్థిక సహాయం అందించి అబ్బాయి జీవితాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులకు, ప్రతి ఒక్క మీడియా మిత్రులకు, ప్రతి ఒక్క ఆర్థికంగా సహాయం చేసిన దాతల దాతలందరికీ మా యొక్క ధన్యవాదాలు, వందనాలు.
ఏమీ లేని వాళ్ళు, పేదోళ్ళు ఏడకు పోయినా హాస్పిటల్కి పోయినా కూడా డెబ్బై వేలు అడుగుతున్నారు. డెబ్బై లక్షలు వాళ్ళు ఏమీ లేని వాళ్ళనైనా ఏదో ఒక సహాయం చేయండి అయినా. బిడ్డ దండంనైనా మీకు నైనా వందనాలనైనా. ఆ బిడ్డ బాగా లేకుండా ఉన్నాడు నైనా, ఏం చేయండి అయినా.
నా మనవడు నాయన, నా మనవడు బాగలేకుండా వచ్చిండది. ఏడాడనో చూపిస్తున్నాము, బాగా అవటంలే. అదే గుండె ఫాల్ట్ అంటున్నారు. ఏదన్నా సహాయం చేయండి నాయన. మీకు ఉంటే నాకు మాట్లాడ చాలా వస్తాయి.
నా చేయండి నాయన. ఒక్కగానొక బిడ్డ.
చిన్న బిడ్డ చదువుకుంటున్నాడు, బాగా చదువుతున్నాడు. అదే ఆ ఊరు ఆ ఊర్లో చదువుతూ ఉంటే నాకు మంచి మార్కులు వస్తున్నాయని కూడా చెప్పుకుంటూ బాగానే ఉన్నాడు. ఆ బిడ్డకి ఇప్పుడు ప పం పంతొమ్మిది సంవత్సరాలు. సరే బాగా లేకుండా వచ్చేసింది. హాస్పిటల్కి తీసుకొని పోతే గుండె ప్రాబ్లం అని చెప్పినారు. ఎక్కడ హాస్పిటల్ అన్నీ తిప్పించినారు. ఎక్కడ తిప్పించినా హార్ట్ ప్రాబ్లం అయిపోయింది. ఆ గుండెలో నుంచి నీరు కారుతుంది, దినదినము ఆ గుండె తగ్గిపోతున్నది అని చెప్పుకుంటా వచ్చినారు. లాస్ట్లో మళ్ళీ ఆ బిడ్డకి ఆపరేషన్ చేయాలంటే, గుండె పెట్టాలంటే ఇప్పుడు ఎనభై లక్షలు డెబ్బై లక్షలు అవుతుంది అని చెప్తున్నారు. వాళ్ళు ఉన్నదంతా పెట్టి అప్పులు చేసి తిరిగి హాస్పిటల్ అని తిరిగేసినారు. ఇంకా ఏమీ లేదు. ఇంకా మీరుంటే దానికి సహాయం చేసి ఆ బిడ్డని కాపాడి మాకు ఇవ్వమని.